హలో అండి, నమస్తే, welcome back to our channel princess chitti thalli. నిన్న ఆడాం కదండి గేమ్, ఇవాళ అమ్మతోనే ఆడతానే పట్టిండు కన్నయ్య. సో అందుకని ఇక కన్నయ్య నువ్వు ఎక్స్ప్లెయిన్ చెయ్యి, నేను మళ్ళీ సెట్ చేస్తాను.
సరే, ఇక అమ్మ ఫస్ట్ సేమ్ కలర్స్ ఉంటాయి కదా, ఇప్పుడు ఇది ఎట్లుంది, ఇప్పుడు ఇవన్నీ పెట్టి చూపిస్తాను.
సరే.
ఇట్లా ఉందనుకో, అన్నీ పెట్టేసినాక ఏమైనా రాంగ్ ఉంటే అమ్మాయి చెప్తుంది, నువ్వు అట్లా మార్చుకుంటా మార్చుకుంటా పోవాలి.
ఓకే.
అప్పుడు కరెక్ట్ అంటే అమ్మ అన్నీ కరెక్ట్ అంటే నెక్స్ట్ వేరే వాళ్ళు ఆడాలి.
సరే.
ఓకే,
స్టార్ట్ ఆడండి. ఫస్ట్ అన్ని పెట్టేసేయమ్మా, అప్పుడు ఎన్ని కరెక్ట్ ఉన్నాయి అని చెప్పేస్తాను.
సరే.
హలో, నువ్వేం చేస్తున్నావు?
నేను చెప్పలే.
ఎప్పుడు చూసుకోవాలి కళ్ళు.
మార్చక్క.
దొంగ. నువ్వు మీ అమ్మమ్మ ఒక పాట ఎందుకు చేస్తున్నావు అలా?
నువ్వు పిన్ ఒకట,
అవును,
ఇది జారిపోయే కింద పెట్టానండి.
ముందుకెట్టు.
ఒకటి కూడా కరెక్ట్ కాదు.
ఒకటి కరెక్ట్.
ఒకటి ఒకటి కరెక్ట్, ఒకటి కరెక్ట్. 0.
0
ఈ రెండు మార్చు
ఒకటి correct.
1
2 correct.
Yeah 2 correct.
ఒకటి.
1
అప్పుడు 15 అర్థం చేసుకోవాలమ్మా, ఆడ ఆల్రెడీ ఉందని.
ఇప్పుడు
2 correct.
2 correct.
రాడుకోండి.
కానీ నీ గేమ్ నీదే, అమ్మమ్మ గేమ్ అమ్మమ్మదే.
చెప్పు.
ఒకటి correct.
1 correct.
ఇప్పుడు
2
నువ్వు చెప్పొద్దు కన్నా, నువ్వు అట్లా సైగ చేయొద్దు.
1
Yes.
Yes, 1 only correct.
2 correct.
అమ్మమ్మ కొత్తగా ఆడుతుంది కాబట్టి కన్ఫ్యూజ్ అవుతుంది, కానీ లేకపోతే ఏం లేదు, మైండ్ గేమ్ ఆడుతుంది అమ్మమ్మ. ఏమనుకో.
ఇప్పుడు
0 correct.
No 1 correct.
Yeah, 1 1 1.
ఇప్పుడు
1 2 2. వీడియోలో చేస్తున్నా నేను కన్ఫ్యూజ్ అవుతున్నావు.
ఏం లేదు.
లేదు, 2 కరెక్ట్.
సరే, 2 కరెక్ట్.
0
0.
2,
ఇంకా మూడే
లాడు లాడు.
2 correct,
ఇంకా మూడే ఉన్నాయా నీకు? ఇంకా మూడే ఉన్నాయా నీకు?
అవును సరే.
ఇవేమి?
ఎప్పుడు
3,
3 correct,
3 correct?
4 correct.
4 correct.
Wow,
ఇట్లా కొంచెం ఫస్ట్ కొంచెం కన్ఫ్యూజ్ అయినావు, తర్వాత నీకు క్లారిటీ వచ్చేసింది, క్లారిటీ వచ్చేసింది.
అట్లే కాదు, 2 అన్నప్పుడు ఇక్కడవే ఇవే కాబట్టి ఇక్కడ మార్చినప్పుడు ఇవి అంటారు, ఇక్కడ మార్చినప్పుడు ఇవి అంటారు, ఇవైతే కరెక్టే అనుకోని
కొంచెం అది క్యాచ్ చేయడానికే టైం పట్టింది అంతే, కానీ తర్వాత పట్టిన అయిపోయింది.
ఇంత టైం అని పట్టకపోతే ఎట్లా?
ఇప్పుడు నేను
పట్టాలి మళ్ళా, అప్పుడే కదా చూసే వాళ్ళకి మాకు కూడా ఎగ్జైట్మెంట్ ఉంటుంది.
నైస్.
Very nice. అమ్మ నువ్వు అక్కడ కూర్చో, ఇప్పుడు పెడుతున్నా నువ్వు ఇంకా
ఎంతగానో పోసుకుంటున్నావేంట్రా?
స్టార్టా?
స్టార్ట్.
ఇందాక మా అమ్మమ్మ ఆడింది కదా, ఇప్పుడు నేను ఆడతా, చూద్దాం ఎట్లా ఆడుతాను. కాంపోజిషన్ మీరు రివెంజ్ తీసుకుంటారు ఏంది?
రివెంజ్ రివెంజ్ తీసుకొని గేమ్ ఉందిరా, ఏం చేసినావు
నిన్న
నువ్వు?
నిన్న లేదు మళ్ళా లేదు,
ఆడితే నీకే తెలుస్తుంది correct.
Fast fast.
లాడు.
ఇంత స్లోనా? 1 correct, 1 correct,
0
0.
1 correct, 0 0
ఇది 1 కరెక్ట్.
2 2 correct,
నేను
ఎంత మంచిగా ఆడుతున్నావు అని ఇందాక అమ్మమ్మ చెప్పినావా, ఇట్లా ఆడాలి, అట్లా ఆడాలి, అట్లా ఆడాలి, ఇట్లా ఆడాలి అని.
0 0
నువ్వేమో చాలా బాగా ఆడుతున్నావు అని చెప్తున్నావు.
2 కరెక్ట్. మొత్తం పోయింది.
ఏమైంది?
మొత్తం పోయింది.
ఎట్లా పోతుంది?
మరి నీకేనా తెలుసురా ఆడ కలవంది.
2 కరెక్ట్.
ఒకటి కరెక్ట్,
అంత గేమ్
ఒకటి కరెక్ట్,
నీతో గేమ్ ఆడుకుంటున్నావా?
మొత్తం పోయింది. ఒకటి కరెక్ట్, 2 కరెక్ట్, మొత్తం పోయింది.
చెప్పి ముందే నేను చెప్పిన, అందుకే నేను
ముందే చెప్పినావు.
పిన్ని దగ్గర ఉన్నాయా?
ఏం ఎడున్నాయేమో. అరే ఈయనే ఉన్నాయి కదరా,
అన్నీ ఉన్నాయి. అయ్యో పెట్టినామనుకున్నాం రా మేము, అయ్యో పెట్టినామనుకున్నాం మేము.
ఈయనే ఉన్నాయిగా.
అమ్మ అందులో ఎట్లున్నాయి? ఇంట్లో కూడా అట్లనే పెట్టినాను సేమ్.
అవును మరే.
అంటే లైన్ గానే తీస్తాం కదా. సో సరే ఇప్పుడు టర్న్, ఇప్పుడు నిజంగా పెడతాం.
అరే
నిజంగా
ఇప్పుడు నిజంగా పెడతాం.
రివెంజ్ తీసుకో చెప్పలే నేను.
నువ్వు చెప్పావా? Yeah start.
నాయన
నిజంగానే పెట్టిరా?
కన్నా పెట్టేసినాం నాన్న, ఇగో ఓకేనా?
పెట్టినాను రా, పెట్టినావా?
పిన్ని పెట్టిరా నిజంగా? మళ్ళా నాకు గేమ్ ఆడతా.
పిన్ని నమ్ముతావా? ఫటాఫట్ ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టే. అన్ని కరెక్ట్ అంటే
ఏది కరెక్ట్ లేదు.
0
పడుతుంది.
కాదు. 0 now
0
0
0
0
no 0
0
0 0 0 0
1
1 1 1 correct,
1 correct. 0
1
1 correct, 1 correct, 2
1 correct.
2 correct,
correct,
2 correct.
3 correct, 2 correct,
no
3 4 correct, 4 correct కన్నా
2 correct.
2 correct,
4 correct. 4 3 correct.
4
4 4 correct.
3
3 3
4 కాదు 3 3
correct, 3 correct,
3 3 correct. 2 correct. 3 correct. 3 correct.
కాదు.
3 నాన్న.
1
2 3
4 correct. 4
2 3 4
4.
4 correct.
4 correct.
No. పెట్టు పెట్టు.
No.
2 correct. 4 correct.
4 correct.
పెట్టు. 4 అయితే 1 1కి ఎక్స్క్యూజ్ ఇస్తుంది.
అంత లేదు.
4 4. Okay, now correct.
Correct correct అక్క.
Very good.
Very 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 good, very good, very good, very good. Done
సరే, ఇప్పుడు మా పిన్నితో ఆడిపిస్తాం.
done.
ఇప్పుడు మా పిన్నితో ఆడిపిస్తాం. పిన్నిదా కమ్.
స్టార్ట్ చేస్తున్నా.
పిన్నెడ్డి కనపడుతుందా?
Yeah.
Just పిన్ని.
అన్ని రాంగ్.
అన్ని రాంగే.
No, 2 2 1 correct.
1 correct.
1 1 correct, 1 correct, 2 correct,
2 correct.
2 correct.
2 correct.
2 correct,
2 correct.
2 correct.
1 correct.
1 correct.
1 correct.
2 correct.
అమ్మ చెప్తుంది నాన్న.
1 correct.
1 correct,
1. అయితే ఈ రెండు correct.
2 correct,
Yeah, 3 correct.
3 correct, 4 correct,
4 2 correct.
2 correct.
4 ఉన్నది 2 అయిందా?
1 2 3 3 correct.
ఎన్ని కరెక్ట్? మూడా?
2
2
correct,
2 correct.
3 correct,
4 correct Nani.
3 4 correct, 4 correct,
4 4 correct
అదే మరి.
4 correct, 4 correct, 4 correct, 2 correct.
mummy. ఒక్క swipe చేస్తే అయిపోతుంది. 2 correct.
2 4 correct. మూడే correct.
రెండు.
4 correct.
Oh no.
2 correct.
ఇప్పుడు ఈ మూడు correct.
4 correct. Only one swipe చేస్తే అయిపోతుంది ఈ గేమ్.
ఉన్నాయి.
ఏ లెక్కలు? రెండు కరెక్ట్.
ఇప్పుడు
కాదు, 4 కరెక్ట్ అయినప్పుడు నేను రెండే కరెక్ట్ చేస్తే 1 కరెక్ట్ ఎట్లా అవుతుంది?
సరే, అవి రెండు పోయినాయి.
మళ్ళీ 2 ఉండాలి కదా. ఇప్పుడు 4 కరెక్ట్ అయినప్పుడు 2 చేంజ్ చేస్తే 2 ఉండాలి కదా.
అవును, 1 2 3 4 ఉన్నాయి ఇప్పుడు.
మూడు అయితే అమ్మ రెండు అన్నది.
రెండు ఉన్నాయి.
ఇప్పుడు 4 కరెక్ట్.
పాట పాడకు, కాపీరైట్ వస్తుంది.
What mummy?
3 correct.
2 correct. ఏం లెక్కలు నాయనా?
2 కరెక్ట్. ఇప్పుడు
అరే పిన్నారా మాటిన పిన్ని నువ్వు.
అరే
2 correct,
ఇప్పుడు 2 కరెక్ట్.
అమ్మ ఏం చెప్తా కదా, అమ్మ పాట బాగా చెప్తుంది.
4 కరెక్ట్.
4 కరెక్ట్. ఒక్కటే అదే
లాస్ట్కి వస్తుంది.
2 కరెక్ట్. అమ్మా, అది ఏం లెక్కలు
ఇప్పుడు 4 కరెక్ట్.
అన్ని మస్తు
వాడు ఎక్కువ కన్ఫ్యూజ్ చేస్తుండు కదరా.
ఇప్పుడు ఇది కరెక్ట్, ఇది కరెక్ట్, ఇది కరెక్ట్, ఇది కరెక్ట్, 4.
ఏ కాదు కాదు, అదని ఎవరన్నారు? ఎవరన్నారు ఇది కరెక్ట్ అని ఎవరన్నారు?
అమ్మ చెప్పకమ్మా, మనమే కన్ఫ్యూజ్ చేస్తున్నాము.
నాగార్జున 2.
2 3 3 1 3 కరెక్ట్.
ఏడా 3 కరెక్ట్.
అవును మరి 3 కరెక్ట్.
అవును, 3 కరెక్ట్.
ఇక్కడ
బ్రో
4.
ఇది కరెక్ట్ కాదు
నీకెందుకు?
కాదు, అది కరెక్ట్ అని ఎట్లా అనుకుంటున్నావు నాని?
ఒక్కటే అయిపోయినాయి. అప్పటి నుంచి తిక్కలు లేపిస్తున్నారు. ఇప్పుడు కరెక్ట్.
కరెక్ట్ కరెక్ట్.
నువ్వు దీన్ని కరెక్ట్ అనుకుంటున్నావు కదా, వేరే స్వైప్ చేసినావు కదా, అది కరెక్ట్ అనుకోవట్లేదు. వేరే స్వైప్ చేసింది కరెక్ట్ అనుకుంటున్నావు నువ్వు.
ఏం లెక్కలు మీ లెక్కలు?
I did it. అయినా నేను తక్కువనే తీసుకున్నా. I did it.
ఇందాక మా పిన్ని ఆడినప్పుడు మస్తు ఫన్ క్రియేట్ చేసింది కదా. ఇప్పుడు మా అమ్మ ఆడుతుంది, ఎట్లా ఆడుతుందో చూద్దాం. మరా
Miss చేసాను.
మళ్ళీ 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 పిన్ని మమ్మీ చూసింది.
ఏం కాదు, చూసినా సరే.
నేను అసలు అబ్జర్వ్ చేయలేదు తెలుసా బేటా.
స్టార్ట్. పోయింది.
కదులుతుంది కొంచెం వెనక్కి పెట్టు. చాలు, ఎందుకంటే అది కదులుతుంది.
1 correct.
1 correct.
0 1
Correct.
2 2
1 2 2 2 correct.
1 2
2 3 3
2 3 2
3
4 3 4 4 4
3
Wait I'll tell.
1 2 4 4 3
3 4
2
చెప్పండి అండి.
2
4
4 2
4 2 3
2 4 2
ఇప్పుడు
4
1 2 3 4
అన్నీ correct.
4.
4.
4 4 correct.
Just one swipe.
4 correct.
Just one swipe. Done.
Okay నాన్న నువ్వు ఆడుదురా నాన్న, నువ్వు ఆడు నాన్న.
ఇక ఇప్పుడు ఇందాక మా అమ్మ ఆడింది కదా, ఇప్పుడు మా తాత ఆడతాడు. ఎట్లా ఆడతాడో చూడు.
తీసి మళ్ళీ తీసి పెట్టినాను.
ఇప్పుడే కదా నాన్న నేను చెప్పినప్పుడు పెట్టు. అక్కడ పెట్టాను ఎందుకమ్మా? నాన్న ఫస్ట్ పెట్టేస్తాను. సరే పెట్టినా,
లైన్గా పెట్టు, ఎంత గట్టి పెట్టు పెట్టు.
స్ట్రైట్గా పెట్టు లైన్.
1 ఒకటి కరెక్ట్.
1 correct.
ఒకటి కరెక్ట్ నాన్న, ఒకటి కరెక్ట్, ఒకటి కరెక్ట్.
ఒకటి కరెక్ట్.
చిన్నగా చిన్నగా.
ఒకటి కరెక్ట్.
ఒకటి కరెక్ట్.
ఒకటి కూడా పోయింది.
0. ఒకటి కరెక్ట్.
ఒకటి కరెక్ట్.
ఒకటే కరెక్ట్.
ఒకటే కరెక్ట్.
ఒకటి. ఏం చేయాలంటే నాన్న దూరం దూరం
దూరం దూరం పెట్టు నాన్న, అక్కడక్కడనే
ఉండండి ఉండండి, పెట్టండి,
ఇవి ఇక్కడ ఇవి ఇక్కడ పెట్టేసి.
మారుస్తున్నావు కదా.
ఉండండి, పెట్టండి ఎట్లా అట్లా.
రెండు కరెక్ట్.
రెండు కరెక్ట్, రెండు కరెక్ట్.
రెండు కరెక్ట్ అయినా నాన్న.
అమ్మో, మూడు కరెక్ట్.
మూడు కరెక్ట్.
మూడు.
నైస్ నైస్. మూడు మూడు.
నాలుగు నాలుగు నాలుగు
మూడు మూడు. ఒకటి, రెండు, మూడు,
ఒకటి రెండు
ఎస్,
నాలుగు.
నాలుగు
మూడు నాలుగు నాలుగు
నాలుగు నాలుగు నాన్న. ఇంకొకటి ఇట్లా ఇట్లా వేసి అయిపోతుంది. స్వైప్ చేసేస్తే.
నాలుగు కరెక్ట్.
ఒకటి, రెండు, మూడు, నాలుగు.
నాలుగు
మా నాన్న అసలు ఆడాలంటే ఆడాలన్నాడు. మేము కోసం చూసిన ఎంత మంచిగా ఆడతాడో.
మూడు కరెక్ట్.
మూడే అయినాయి.
మూడే. వావ్,
అంతే అంతే అంతే. ఇంకొక రెండు కప్పులు అక్కడిక్కడ చేస్తే కరెక్ట్ అవుతుంది నాన్న.
అయిపోతాయి.
పోయింది పోయింది
పెట్టని
పెట్టని.
పోయింది పోయింది పోయింది
పెట్టినాక చెప్పాలి. పోయింది.
రెండు మూడు మూడు.
పోయింది. ఫోర్ కరెక్ట్ అయింది. ఫోర్ అయినాయి కరెక్ట్.
చాలా ఆలోచిస్తుంది మా నాన్న.
పెట్టు.
మా అన్న మేము ఆడినప్పుడు మాకు ఏమంత అనిపించలేదు. మా నాన్న ఆడితే మాకు ఇంకా హ్యాపీ ఉంది. రాదన్నావు నాన్న, మాకన్నా ఫాస్ట్ పెట్టేసినావు నువ్వు.
తాతలో పెట్టింది.
Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు, చూస్తున్నందుకు. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. ఇంకా చాలా ఫన్ వీడియోస్ మేము చేస్తాము. Thank you so much అండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. Thank you so much అండి.
సో మచ్ అండి.
Bye bye bye.
Bye bye bye.